హాయ్ అండి అందరికీ. మా ఆడపడుచు అయితే అరే నీకైతే జాబ్ వచ్చింది కదరా, నాకేమైనా నీ శాలరీతో ఇప్పియవా అనేసి అయితే నా కొడుకునైతే అడిగింది. అత్తమ్మ నీకు ఏం కావాలో చెప్పు అనగానే అరే ఏం ఎక్కువ తక్కువ వద్దు కానీ ఒక పిజ్జా తీసుకురా పోరా అని చెప్పంగానే ఇక వాళ్ళ అల్లుడు అదే నా కొడుకు అనమాట ఊరికి గట్ల పోయి గిట్ల తీసుకొని వచ్చిండు పిజ్జానైతే. మస్తు ఎంజాయ్ చేస్తారు పిజ్జా మాత్రం. ఈ వీడియో వచ్చేసి సెకండ్ రోజు వీడియో అనమాట. పొద్దున బోనాలు చేసినాం అదే రోజు. పొద్దునైతే మటన్ వండినా, తలకాయ కూర వండినా, అట్లనే చికెన్ వండినా, పూరీలు చేసిన, బగారా రైస్ చేసినాం. అదైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం మార్నింగ్ అయితే. ఆ వీడియోనైతే నేను అది తీయలేకపోయినా తినేటప్పుడు, ఎందుకంటే మేము బోనాలు చేసి వచ్చే వరకు చాలా అలసిపోయినాము. అక్కడ బోనం చెల్లించి వచ్చేసరికి వాళ్ళు అప్పటికే కొంతమంది తినేసిర్రు, అందుకే అందరు ఒక ప్లేస్లో లేరని అయితే వీడియో తీయలేదు. మొత్తానికి వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిజ్జా మాత్రం. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అయితే చూడండి, తింటా అంటే మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తారు. చూస్తారు కదా ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్, ఉంటాను.